క్రైస్తవులుగా మనం పిలువబడడం అంటే యేసుక్రీస్తు యొక్క జీవితాన్ని మనము మాదిరిగా ఉంచుకోవాలి. యేసుక్రీస్తు యొక్క లైఫ్ను మనకు ఒక ఎగ్జాంపుల్గా ఉంచుకోవాలి. అందుకే నీ జీవితంలో అన్యాయముగా నువ్వు ఎటు పోయినా సరే ఇరికింపబడుతూ ఉన్నావా? అన్యాయంగా నువ్వు శ్రమ పెట్టబడుతూ ఉన్నావా? అన్యాయముగా నువ్వు బాధ పెట్టబడుతూ ఉన్నావా? అన్యాయముగా నిన్ను అనేక మంది రకరకాలుగా నిన్ను టార్చర్ చేస్తూ ఉన్నారా? దేవుని పాయింట్ ఆఫ్ వ్యూలో నీవు ఉన్నతమైన స్థితిలో ఉన్నావని అర్థం. నువ్వు ఏ తప్పు చేయలేదు, ఎవరిని నువ్వు ఏం అనలేదు, అయినా ఎదుటివారిని నిన్ను ఇరికిస్తూ ఉన్నారా? నువ్వు దేవుని దగ్గర నీ స్థాయి అధికమైన స్థాయి. వాళ్ళు అన్నాడు కాబట్టి నేను అన్నానంటే అది నీచమైన స్థాయి. అర్థమవుతుందా? వాళ్ళు అలా అన్నారు కాబట్టి నేను అన్నాను అని అంటే అది నీచమైన స్థాయి. అది మనకొద్దు ఆ స్థాయి. తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహిస్తే మీకేం ఘనము? తప్పు చేసినప్పుడు దొంగ దెబ్బలు తింటాడు. తప్పు చేసినప్పుడు ఒక రేపిస్టోడు కూడా దెబ్బలు తింటాడు. తప్పు చేసినప్పుడు ఒక హంతకుడు దెబ్బలు తింటాడు. తప్పు చేసినప్పుడు అందరూ దెబ్బలు తింటారు. కానీ తప్పు చెయ్యకుండా దెబ్బలు తినేవాడు ఎవడు చెప్పండి? క్రైస్తవుడు. తప్పు చేయకుండా బాధ అనుభవించేది ఎవడు చెప్పండి? క్రైస్తవుడు. తప్పు చేయకుండా కూడా నిందించబడేది ఎవరు చెప్పండి? క్రైస్తవుడు. తప్పు చేయకుండా కూడా అవమానపరచబడేది ఎవరు చెప్పండి? క్రైస్తవుడు. ఎందుకంటే వీరికున్న లక్షణం ఏంటంటే వీరు క్రీస్తును నమ్ముకున్నవారు. క్రీస్తును నమ్ముకున్నవారు ఎప్పటి వరకు భరించాలంటే అన్యాయాన్ని మరణము వరకు భరించాలి. యేసుప్రభు వారు ఆ అన్యాయాన్ని ఎంతకాలం భరించాడు చెప్పండి? మరణము వరకు భరించడం. మరణం వరకు భరించాడు. కుటుంబం నుండి, స్వజనుల నుండి, అన్యజనుల నుండి, రోమా అధికారుల నుండి, రోమా చక్రవర్తుల నుండి, అప్పుడున్న ప్రధాన యాజకులు, సద్దుకైలు, పరిసయ్యుల నుండి మరణం వరకు ఆయన మీద వేస్తున్న ప్రతి ఆరోపణను ఆయన ఓర్చుకున్నాడు.